ఉమ్,
ఒక ఏడు ఎనిమిది నెలల కిందట నేను ఇంతకుముందు బయట కూడా నేను చెప్పా, ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ ఎన్డీఏని మాట్లాడాలని చెప్పేసి మా సదర్న్ స్టేట్స్ బీజేపీలో ఉండే ఎంపీలందరినీ ప్రధానమంత్రి ఒకరోజు డిన్నర్ ఇచ్చాడు.
ఉమ్, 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 ఉమ్,
డిన్నర్ ఇచ్చినప్పుడు ఒక వీడియో ప్లే చేశాడు. ఆ వీడియోలో మొత్తం జగన్మోహన్ రెడ్డి అరాచకాలు, జగన్మోహన్ రెడ్డి అవినీతి చూపించాడు.
ఉమ్, ఉమ్,
ఆ రోజులే వాళ్ళకు, ఇప్పుడు కాదు, ఇది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది నెలలు అయింది.
ఉమ్,
ఆ వీడియో కోసం నేను చాలా ట్రై చేశా, ఎందుకంటే అది పిఎం వాళ్ళు తెచ్చారు, పిఎం వాళ్ళే మళ్ళీ తీసుకెళ్లారు.
ఉమ్, ఉమ్,
దాంట్లో మాకు చూపించారు. ఎట్లా చూపించారంటే, ఒక పక్క జగన్మోహన్ రెడ్డిని కలర్లో ఉంటాడు, ఇంకో పక్క మొత్తం నగదు డబ్బు మొత్తం మళ్ళా, కానీ అది అట్లా బ్లాక్ అండ్ వైట్ అయిపోతుంది, అంటే అది బ్లాక్ మనీ అని ఇతను ఇట్లా ఇట్లా తయారైపోయినాడు అని చెప్పేసి.
ఉమ్, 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 ఉమ్. బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది. ఉమ్, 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 ఉమ్,
ప్రతి ఒక్క విషయంలో కాదు, శాండు, మైనింగు, లిక్కరు, కబ్జాలు, అరాచకాలు అన్నీ మన కేంద్ర ప్రభుత్వాలకు ఏ విధంగా స్టిక్కర్ వేసుకుంటున్నాడు, ఇవన్నీ వాళ్ళకి మనసులో ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. కరెక్టే, నిజమే. కానీ ఇప్పుడు సగటు మనిషి, ఇప్పుడు నీ- నువ్వైతే ఇప్పుడు మీరు బ- సరే ఇట్లాంటి షోల్లో ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అన్- బయట అయితే అందరూ సగటు మనిషి ఏంటి, పిఎం ఆశీస్సులు ఉన్నాయి కనుకే ఇట్లా చెలరైపోగలుగుతున్నాడు. లేకపోతే ఎంతసేపు ఇప్పుడు కేజ్రీవాల్ కంటే పో- పోటుగాడా జగన్మోహన్ రెడ్డి?
అంటే కాదు,
న్యాయంగా మాట్లాడుకుందాం మనం. అతనికి ఒక
అతనికి వచ్చిన ఢిల్లీలో మెజారిటీ ఏంటి
మెజార్టీ అని కాదు, ఇమేజ్ ఉంది, నేషనల్గా కాదు ఇంటర్నేషనల్గా కూడా ఉంది కదా అతనికి. యునైటెడ్ నేషన్స్లో కూడా రియాక్షన్ వచ్చిందంటే అతని అరెస్ట్ మీద డెఫినెట్గా is a personality. So అలాంటి మనిషినే లెక్క చేయని వాళ్ళకి ఇతనికి ఎన్- ఈ చేయాల్సి పట్టించుకోవాల్సిన పని లేదు. ఎంతసేపు పట్టదు నిజంగా ఇవాళ ఉన్న పరిస్థితుల్లో. అక్కడే కాదు, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంత బలవన్ బలంగా ఉంటాయి అనే సంగతి ఇప్పుడు దాకా మనకు తెలియదు, అవునా? ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు చూసే వరకు, మొన్నటిదాకా కొంతవరకు తెలంగాణ అంత దారుణం కాదు. కానీ అట్లాగే ఇప్పుడు కేంద్రం ఎవరినైనా సరే ఇట్లా పెట్టి నొక్కేయగలదనే పరిస్థితి వచ్చేసింది. ఇందిరాగాంధీ దగ్గర నుంచి కొంత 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 వచ్చింది, ఇప్పుడు పరాకాష్ఠకు వచ్చింది అనేది కదా జనరల్ అభిప్రాయం.
అంటే నొ నొక్కేయాలనే పరిస్థితి అంటున్నారు. కానీ నేను
ఉమ్.